Sisters, brothers, praise Lord. నేను వాటిని నిత్య జీవము నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపబడును అని క్రీస్తు ప్రభు ఇచ్చిన వాగ్దానంలో రెండు ప్రధాన విషయములున్నవి. ఒక వ్యక్తి యేసుక్రీస్తుకు తన జీవితాన్ని అప్పగించినప్పుడు అతడు అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల పొంది క్రీస్తు ప్రేమ హస్తాల్లో ఇమిడిపోతాడు. ఏ చేతులైతే మనిషి తన రూపంలో నిర్మించాయో, ఏ చేతులైతే పాప ప్రాయశ్చిత్తం కొరకు సిలువలో మేకులు పోట్లను సహించాయో, ఆ బలమైన చేతుల నుండి లాక్కెళ్ళిపోయే శక్తి ఎవరికీ లేదు. పాపాగ్ని చేత నశింపపోతున్న మనిషిని తన ప్రేమ జ్వాలల చేత నింపి తన అమూల్యమైన ప్రాణాన్ని బలిదానంగా సమర్పించి నిత్యత్వాన్ని బహుమానంగా ప్రసాదించిన యేసుక్రీస్తుకు సాటెవరు? సిస్టర్, బ్రదర్, సాటెవరు?
ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, ప్రపంచంలో దేవుడుగా పిలువబడ్డవారు చాలామంది ఉన్నారు. కానీ దేవునికి ఉన్న అర్హతలు కేవలం ఈ ప్రపంచంలో యేసుక్రీస్తుకే ఉన్నాయి. ఎస్, ఆయన పాపము లేని వారు, సర్వాంతర్యామి, మనుషుల పాపములు క్షమించేవాడు, మనుషులకు రక్షణ కల్పించేవాడు. ఈ లోకంలో ఒక మనిషి ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి బోధించిన వాడు కేవలం యేసుక్రీస్తు మాత్రమే. ఆ తర్వాత మనిషి ఈ లోకంలో శాశ్వతంగా జీవించలేడు. ఏదో ఒక రోజు మనిషి చనిపోవాలి. కానీ ఆ చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం ఉంది అని బోధించిన ఒకే ఒక వ్యక్తి కేవలం యేసుక్రీస్తు మాత్రమే. నజరేతుకు చెందిన యేసే, ఆయనే యేసుని ప్రభు. నువ్వు నమ్మగలిగితే, యేసు ప్రభును నువ్వు నమ్మగలిగితే రక్షింపబడతావు. రాబోతున్న దేవుని రాజ్యంలో నువ్వు చోటిని సంపాదించగలిగితే. ఇది మతం వ్యాప్తి కాదు, ఒక సామాజిక వర్గానికి చెందినది కాదు, కానీ ఇది దైవ వ్యాప్తి, ఇది దేవుని వ్యాప్తి. ప్రభుని విశ్వసించు సిస్టర్స్, బ్రదర్స్, ప్రభుని విశ్వసించు. ఈరోజే రక్షణను నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా.
సిస్టర్స్, బ్రదర్స్, జాగ్రత్తగా వినండి. దేవుడు తన ప్రజలకు బలాన్ని అనుగ్రహిస్తారు గనుక బలహీనంగా ఉన్నావా? ఏ విషయంలో మీరు బలహీనంగా ఉన్న బలహీనము అనేది దేవుని చిత్తము కాదు. మీరు బలహీనంగా ఎందుకు ఉంటున్నారు? బలహీనం అనేది దేవుడు చిత్తము కాదు. బలవంతుడుగా ఉండాలి, బలవంతురాలుగా ఉండాలి, ఇతరులను బలపరిచే వ్యక్తిగా ఉండాలి. దేవుడు తన కోరేది తన పిల్లలు ఇతరులకు సహాయం చేసే అంత బలం ఉండాలి అంటున్నారు. బలం నీకు సహాయపడుతుందేమో, నీ కుటుంబానికి సహాయపడుతుంది, అలాగే ఇతరులకు సహాయము చేసేలాగా ఉపయోగపడేలాగా ఉండాలి. గనుక బలాన్ని తక్కువగా అంచనా వేయకండి సిస్టర్స్, బ్రదర్స్. బలము ఉండాలి. అయితే శరీర బలం వేరు, ఆత్మ బలం వేరు, మనసు బలం వేరు. అదేంటి సిస్టర్ అని నన్ను అడిగితే, అది ఏంటి అంటే మనసు బలం ఏంటి, శరీర బలం ఏంటి, ఆత్మ బలం ఏంటి చూడండి. మనసు బలం ఉన్నప్పుడు దృఢంగా ఉంటారు, కానీ కాన్ఫిడెంట్గా ఉంటారు. వారు శరీర బలంగా ఉన్నప్పుడు వారు ఆత్మ ఆరోగ్యం అంత ఆరోగ్యవంతులుగా కనపడకపోయినా, దేహ ఆరోగ్యం వారికి లేకపోయినా కాన్ఫిడెంట్గా ఉంటారు. దేవుడు పిల్లలు మైన మనము కాన్ఫిడెంట్గా ఉండాలి సిస్టర్స్, బ్రదర్స్. మన మనసు నిబ్బరంగా ఉండాలి. మనసులో బలము, దేవుని వాగ్దానాలు నీకు ధైర్యాన్ని ఇస్తాయి. దేవుడు వాక్యం ధ్యానిస్తే, ప్రార్థించినప్పుడు నీ మనసులో ఒక ధైర్యాన్ని ఇస్తాడు దేవుడు. సిస్టర్స్, బ్రదర్స్, ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా.